వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి గురుదృష్టి సంపూర్ణంగా ఉందండి. ఇంతకుముందు మీ రాశికి శనిదృష్టి ఉండడం వలన చికాకులు, కోపము, మనశ్శాంతి లేకుండా ఉండడము, అనారోగ్య సమస్యలు, శరీరం పీడ, అంటే కొంతమందికి సుమా, అందరికీ కాదు, వాళ్ళ వాళ్ళ జాతకాలు ఇచ్చే ఉంటాయి, ఇవన్నీ ఉండేవి. కానీ గురుదృష్టి సంపూర్ణంగా మీ రాశికి ఉంది. ఎటువంటి ప్రాబ్లమ్స్, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి డిలే అయినా కూడా గురుదృష్టి ద్వితీయ పంచమాధిపతి గురుదృష్టి మీకు పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఇక నుంచి మీకు ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యప్రదంగా, తెలివిగా, సీక్రసీ మెయింటైన్ చేస్తూ అద్భుతంగా బాగా డెవలప్ అయిపోతూ ఉంటారు మీరు. కొద్దిపాటి కోపం ఉన్నా మీరు ఆదరణ, ప్రేమ వలన వచ్చే కోపం తప్ప మీరు కక్ష పెట్టుకుని వచ్చే కోపం మాత్రం కాదు. ఏదేమైనా అంటే ఫైనాన్షియల్ గురుడు కూడా ఫైనాన్షియల్ లార్డ్ గురుడు సప్తమ భావం ఉండడం వలన మీ వ్యాపారాల ద్వారా బాగా ధనం ఉంటుంది. మీ విద్య ద్వారా, మీ భార్యాభర్తల ద్వారా ధన సంపాదన బాగా ఉంటుంది. మీకు బాగా కంటద్దని బాగా ఎక్కువ బాగా మాట్లాడతారు కాబట్టి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. ప్రజాదరణ ఎక్కువ. మూడో భావానికి గురుడు చూస్తున్నాడు కాబట్టి పర్ఫెక్ట్గా మీ తమ్ముడికి చాలా బాగుంటుందండి. అంటే సోదరి సోదరుమణులకి బాగుంటుంది. సహాయ సహకారాలు మీరు వాళ్ళకి అందజేస్తారు, వాళ్ళ వలన కూడా మీకు బాగుంటుంది. ముఖ్యంగా కమ్యూనికేషన్ స్కిల్స్, కమ్యూనికేషన్ వ్యవస్థ బాగా డెవలప్ అవుతుందండి. మీకు చాలా అంటే మీకు బాగా నాలెడ్జ్ని పెంచుకుంటూ ఉంటారు. అంతేకాకుండా శుభవార్తలు వినడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. మీకు ధైర్యం ఎక్కువ. ఏ పని అయినా మీరు తలపెట్టిన ఆ పనిలో విజయం సాధించే వరకు దాన్ని పట్టు వదలరు, సక్సెస్ఫుల్గా ఉంటారు, బ్రహ్మాండంగా ఉంటారు. కానీ ఫోర్త్ భావంలో శని కాబట్టి కొద్దిగా చికాకులు ఉన్నాయండి. ఆ శని వలన ఏమవుతుందంటే మీకు మనశ్శాంతి లేకుండా ఉండడము, ఎడ్యుకేషన్లో డల్ అయిపోవడము, డెవలప్ లేకపోవడము, లేదా మీ పంటలు ఉంటాయి సార్ వ్యవసాయదారులు, వాళ్ళ నష్టాలు, ఇంట్లో పీడ, పశు నష్టము, ఇవన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి కదండి, ఉంటాయి వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ జాతకాల ప్రకారం ఉంటుంది. కానీ ఇవన్నీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఇవన్నిటినీ బయటపడాలంటే అంటే ఎడ్యుకేషన్ ప్రకారం బాగా రావాలన్నా, మీ అమ్మగారికి అద్భుతంగా ఉండాలన్నా, సంగీత సాధనలో మేటి అనిపించుకోవాలన్నా సరే శనీశ్వరి యొక్క మంత్రము జపించాల్సిందే. ఓం శం శనీశ్వరాయ నమః, ఓం శం శనీశ్వరాయ నమః, ఓం శం శనీశ్వరాయ నమః అని మూలమంత్రం. కానీ వృద్ధులకి సేవ చేయడం కానీ, అంటే సపోజ్ తెలుసు కదండి మీకు, తల్లిదండ్రులకు కానీ, తల్లిదండ్రులకు సేవ చేసుకోవడము, వృద్ధులు అంటే పెద్ద పెద్ద వాళ్ళు, పెద్దవాళ్ళు, వాళ్ళు సేవ చేయడం వలన, అంటే అనాథాశ్రమంలో ఉన్న వాళ్ళకి సేవ చేసుకోవడం వలన మంచి యోగం కలుగుతుంది. ఈ విధంగా మంచి అవకాశం ఉంటుందని గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం పదే పదే అందుకే చెప్తున్నానంటే, గాయత్రి మంత్రం జపించిన వాళ్ళకి వాక్శుద్ధి, ముఖవర్చస్సు పెరగడమే కాకుండా బాడీ మొత్తం కూడా యాక్టివేట్గా ఉంటారండి. యాక్టివేట్ అవుతుంటుంది, యాక్టివ్గా ఉంటారు, ఎప్పుడు కూడా నిరంతరం యాక్టివ్గా ఉండము, ముఖవర్చస్సు చాలా బాగుండడానికి అవకాశాలు ఉన్నాయి. వాక్శుద్ధి మీరు ఏ చెప్తే అది మంచి మంచి విషయాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా పంచమ స్థానంలో బుధుడితో కలిసినటువంటి శుక్రుడితో కలిసిన, బుధుడితో కలిసిన రాహుతో కలిసినటువంటి కుజుడు, ఇంతకుముందు రాహు ఉండడం వలన మీ సంతానం వలన ఇబ్బంది కలిగేది, కానీ ఇటువంటి అవేం ఉండదు. ఇప్పుడు బుధ శుక్రులు కుజుడు కూడా ఉన్నాడు కాబట్టి మీ స్పోర్ట్స్ రంగంలో బాగా రాణిస్తారంటే పంచమ స్థానము స్పోర్ట్స్ కూడా చూస్తాం కదా, స్పోర్ట్స్ రంగంలో రాణిస్తారు. అలాగే కుజ రాహుల్ కాంబినేషన్ వల్ల ఈ స్పోర్ట్స్ రంగంలో రాణించడమే కాకుండా బంధుప్రీతి బాగా ఎక్కువ ఉంటుంది. మీ తోబుట్టువులతో రిలేషను బాగా ఎక్కువ ఉండడానికి అవకాశం పంచమ భావం బాగుందండి. ముఖ్యంగా పంచమ భావాన్ని కుజబుధులు చూడడం వలన మీరు కొంతమంది విధాల డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళ వృత్తిలో బాగా డెవలప్ అవుతారు. కుజబుధుల కాంబినేషన్ వలన షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి డెవలప్మెంట్స్ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, జనాకర్షణ ఎక్కువ. ఈ కాంబినేషన్ బుధ రాహుల్ కాంబినేషన్ వల్ల కూడా సినిమా రంగంలో అక్కడ మీరు బాగా డెవలప్ అవడానికి అవకాశం ఎక్కువ ఉంది. అలాగా ఆ జనాకర్షణతో పాటు మీకు అనేక రకాలుగా యోగం ఉంది. సినిమా రంగంలో బాగా రాణిస్తారనడంలో సినిమా రంగం అంటే ముఖ్యంగా కళారంగం అని చెప్తాం. ఏ రంగంలో ఉన్నా సరే సక్సెస్ఫుల్ ఉంటారు. ఆరో భావంలో రవి అద్భుతం కదండి. ఆరో భావంలో రవి అంటే తిరుగులేదనమాట. అలాగే ఆరో భావంలో బుధుడు కూడా వచ్చేస్తున్నాడు. అలాగే శుక్రుడు, ఆరో భావంలో శుక్రుడు తప్పండోయ్. ఎప్పుడు కూడా ఆరో భావంలో శుక్రుడు ఉంటే భార్యాభర్తల విషయంలో మీకు డెవలప్మెంట్స్ ఉండవు, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. అందుకని చెప్పి మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సప్తమాధిపతి శుక్రుడు ఆరో భావంలో మంచివాడు కాదు, కానీ ఆరో భావంలో రవి మాత్రం ఎగ్జామ్స్లో మీరు ఇంటర్వ్యూస్లో విజయం సాధిస్తారు. విదేశాల్లో వెళ్ళడానికి స్టాంపింగ్ అవుతుంది, అద్భుతం, చాలా బాగుంటుంది. అంటే రవి ఏం చేస్తాడంటే ఇది విజయం సాధించడానికి ఏ రంగంలో మీరు విజయం పట్టుదలగా ఉన్న ఆ రంగంలో విజయం సాధించడానికి ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వడానికి రవి కారకుడు అవుతాడు. అది మీ జాతకాలు కూడా ఆధారపడి ఉంటుంది. ఇది ఏ ఒక్కరికి ఉద్దేశం చెప్తుంది మాత్రం కాదు. బుధుడు ఆరో భావంలో అంటే మంచిగా చేస్తారు. ఎందుకంటే అష్టమాధిపతి అయినటువంటి బుధుడు మరి ఆరో భావంలో ఉన్నాడు, మరి యోగం చేయడు కదా, యోగిస్తాడు, రవి కలిసి ఉన్నాడు కాబట్టి చక్కగా మంచి ఫలితాలు ఇస్తాడు. సప్తమ భావంలో గురుడు అండి. ఇక్కడ మంచిది ఏంటంటే సప్తమాధిపతి శుక్రుడు ఆరో భావంలో ఉంటే మంచివో చేయడు అనుకునేవాళ్ళం. కానీ ఇక్కడ ఏమవుతుంది, ఏడో భావాధిపతి ఏడు అంటే ఈ గురుడు సప్తమ భావంలో ఉండము, రవి కూడా ఉండము, శుక్రుడు కూడా 20 తారీఖు చేస్తున్నాడు. అంటే ఏంటి, మేము ఇంట్లో గృహప్రవేశాలు అంటే గృహప్రవేశాల కంటే వివాహ శుభకార్యాలు జరుగుతాయని చెప్పచ్చండి. వివాహ శుభకార్యాలు, బంధువులు మీ ఇంటికి రావడము, అలాగే మీ ఇంట్లో మంచి శుభకార్యాలతో పాటు ఇంకా చాలా విషయాలు మీ చాలా రకాలుగా ఆనందోత్సవాలతో ఉంటా అంటాం కదా సరే, ఆనందంగా ఉండడము, ఆనందోత్సవాలతో ఉండడము, విజయం సాధించడము, అలాగే మీరు చేస్తున్న వ్యాపార అభివృద్ధి డెవలప్ అవడము, మీ వ్యాపారాల్లో బంధువులు ఉంటారు వాళ్ళకి బాగుండము, అలాగే వ్యాపారాల్లో పార్ట్నర్స్ ఉంటారు వాళ్ళకి అద్భుతంగా ఉండడం, ఇవన్నీ వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. సప్తమ భావం ఎక్కడ చెడిపోలేదు. అష్టమ భావాధిపతి కూడా బాగున్నాడు కాబట్టి తలవంతలమ్మకు వచ్చే ధనయోగం మాత్రం మీకు చాలా పర్ఫెక్ట్గా ఉంది. నైన్త్ హౌస్ లార్డ్ చంద్రుడు అయ్యాడు కాబట్టి మీరు ఎక్కువగా తరచూ ప్రయాణాలు చేయవలసి వస్తుంది. తీర్థయాత్రలను, టెంపుల్స్ చూడడం అనో, భగవత్ దర్శనం అనో, గురువు గారిని పీఠాధిపతిని కలవడం అనో ఇలా చేస్తూనే ఉంటారు మీరు, అవునా కదా? మే 1లో మీరు ఇంకా బాగా వెళ్తారండోయ్. మే 1ని మీరు నది స్నానం చేయడానికి, పుష్కర స్నానం చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పుష్కరంలో స్నానం చేసే వాళ్ళకి యమదండన ఉండదు. నదిలో స్నానం చేసే ముందర కొంచెం మట్టి తీసి మీరు నదిలో వేయాలి, మీకు తెలియని విషయం ఏం కాదు. ఒక మంత్రం కూడా ఉంది, అది యూట్యూబ్లో దొరుకుతుంది. అంతేకాకుండా అండి మీరు సంకల్ప స్నానం చేయాల్సిందే. మీకు సంకల్పం చెప్పుకోవడం మీకు వస్తే అద్భుతం. మీకు తెలిసిన వాళ్ళ సంకల్పం చెప్పించుకోండి. అంటే మీరు ఏ ఊళ్ళో ఉన్నారు, ఎక్కడున్నారు, మీ గోత్రనామాలు ఏంటి, మీ పేరు ఏంటి, ఇవే కదా సంకల్పం ఉంటాయి. ఇవి చెప్పుకుని స్నానం చేస్తే అద్భుతం ఫలితాలు, మంచి ఫలితాలు ఉంటాయి. బ్రాహ్మడికి కానీ ఎవరికైనా దానం ఇవ్వాలనుకుంటే అక్కడి నుంచి దూరంగా, అంటే అక్కడి నుంచి అంటే నది నుంచి కొంచెం దూరంగా వెళ్ళి బయటకు వచ్చి దానం ఇవ్వడం, వస్త్రదానం ఇవన్నీ చేస్తే తెలుసు మంచి ఫలితాలు ఉంటాయి. దశమస్థానం శని నాడు శని దృష్టి ఉంది, అంత మంచిది కాదండి. 10th house శని చూడడం వల్ల చికాకులు, గొడవలు, పై ఆఫీసర్ల చేత ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ మీకు అధికంగా ఉన్నాయి. అందుకని చెప్పి మీరు గాయత్రి మంత్రం చేయడము, శనీశ్వరుని కొలవడము, ఆంజనేయ స్వామిని పూజ చేయడము, ఆంజనేయ స్వామి దగ్గర అఖండ దీపారాధన, వెంకటేశ్వర దగ్గర దీపారాధన పెట్టిన వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండవు. అంటే ఆడవాళ్ళకి చెప్తున్నానండి, మీకు జాబ్ రాలేదని ప్రాబ్లమ్స్ ఉండవు, జాబ్ వస్తుంది, స్థిరమైన సంపాదన ఉంటుంది, గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉండడానికి అవకాశాలు ఎక్కువ. సో శని ప్రాబ్లం వల్ల దగ్గరకు వచ్చి జాబ్స్ ఆగిపోతూ ఉంటాయి. అందుకని దైవభక్తి ఉండాలి. ఏదేమైనా లాభస్థానానికి కేతు ఉన్నాడు, లాభస్థానానికి గురుదృష్టి ఉంది. అంటే వ్యాపార అభివృద్ధి బాగా ఎక్కువ ఉంటుందండి. ముఖ్యంగా కేతు ప్రభావం వలన మీకు జ్ఞాన సంపద, జ్ఞానం బాగా అభివృద్ధి అవుతూ ఉంటుంది, వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఫారిన్ కంట్రీస్ వెళ్ళి అక్కడ వ్యాపారం చేస్తుంటారు, విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకుంటారు. అనేక రకాలుగా యోగాలు ఉన్నాయండి. ఒక్క జాబ్ విషయం తప్ప మీకు ఏ బిజినెస్లో ఉన్నా, ఏది పట్టుకున్నా ముట్టుకున్నా పట్టుకున్నా ఆ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుందండి. ముఖ్యంగా కుజ ప్రభావం, కేతు ప్రభావం కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో భూములు బాగా డెవలప్ అవుతాయండి. మీకు వృశ్చిక రాశి వాళ్ళకి భూయోగం బాగా ఉంది. ఆ భూముల వలన మీకు ధనయోగము, అదృష్టము అన్నీ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు వినాయకుడు. వినాయకుడు ఎంత పూజిస్తే అన్ని రంగాల్లోనూ మీరు ముందంజలో ఉంటారండి. అలాగే సూర్య భగవానుడు, వీళ్ళిద్దరిని పూజించడం వలన ఆరోగ్యము, ఐశ్వర్యము, అభివృద్ధి, అన్ని రంగాల్లోనూ సక్సెస్ ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.